మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనము 12వ వచనమును చదువుకుందాం. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించారు. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, జీవాధిపతి, దయగలిగిన వాడవు, శ్రేష్ఠుడవు, పరిశుద్ధుడవు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమునైనా శ్రమ వలన మాకు కలిగే గొప్ప బహుమానము ఈ దినము తండ్రి, మేము దాన్ని ఎలా పొందుకోవాలి అని నీ శ్రమల గుండా మేము వెళ్తున్నప్పుడు జయిస్తూ నీవిచ్చే బహుమానమును పొందుకొనుటకు సిద్ధపాటు కలిగి ఉండమని మీరు మాకు నేర్పిస్తున్న పాఠమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నప్పుడు కొన్ని మాటలు మనకు కనబడతాయి. ఏమిటవంటే, యేసయ్య నిమిత్తము జనులు మనల్ని హింసించి మన మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుతారంట. అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలకడం అంటే లేనిది కూడా ఉన్నట్టు మాట్లాడడం, అది నిజము కాదు అని తెలిసినా కూడా అది కూడా దేన్ని బట్టి మాట్లాడతారంట? యేసు ప్రభు నిమిత్తం మాట్లాడతారంట. యేసు ప్రభు నిమిత్తము చెడ్డ మాటలు మనుషులకు ఎలా వస్తాయి అంటే, వారు యేసు ప్రభుని నమ్ముకున్న కొత్త దినాల్లో, ప్రారంభ దినాల్లో మనుషుల ద్వారా హింసింపబడతారు. మనుషుల ద్వారా అబద్ధమైన చెడ్డ మాటలెల్లా కూడా వీరు వినవలసి వస్తుంది. మనుషులు దేవునిని బట్టి ఆయనను నమ్మిన వారిని హింసించడం ప్రారంభిస్తారు. ఆ హింస ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి లోకములో ఉండి చెడిపోతున్నప్పుడు అతనిని బట్టి ఎవరు మాట్లాడరు.
ఒక వ్యక్తి తన కుటుంబాన్ని పట్టించుకోకుండా, తన భార్య బిడ్డల్ని పట్టించుకోకుండా లోకములో తిరుగుతుంటే ఆ వ్యక్తిని ఎవరు పట్టించుకోరు. అదే వ్యక్తి మారు మనసు పొంది యేసు ప్రభుని అంగీకరిస్తే ఆ మనిషిని హింసిస్తారు చూడండి. రకరకాలుగా అబద్ధమైన చెడ్డ మాటలు, అంటే ఒక్కొక్కసారి మనము వినలేని మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. చర్చికి వెళ్తుంది అనుకోండి, ఎందుకు వెళ్తుందో ఏమోలేండి, ఆ పాస్టర్ గారికి వాళ్ళకి ఏం సంబంధాలు ఉన్నాయో ఏమోలేండి, లేకపోతే ఏముంటుందండి అక్కడ వారు అంతగా పరిగెత్తి వెళ్ళడానికి అని ఒక్కొక్కసారి మన హృదయము అంగీకరించలేని మాటలు ప్రజల నుండి వచ్చినప్పుడు మనము దానిని బట్టి ఏం చేయాలంట? సంతోషించి ఆనందించి గంతులు వేయాలంట. చాలామంది భార్య నిమిత్తము భర్త నిమిత్తము మనుషులను బట్టి అనిపించుకోవడానికి ఇష్టపడతారు. కానీ యేసు ప్రభుని నమ్ముకున్నందుకు ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, ఎందుకు నేను యేసు ప్రభుని నమ్ముకున్నాక ఇన్ని మాటలు నేను పడాలా, ఇంత బాధ నేను అనుభవించాలా, ఇంత కష్టం నేను పడాలా, మా వాళ్ళందరూ నన్ను వెలేశారు, మా కులం వారందరూ నన్ను దూషిస్తున్నారు, నన్ను ఎవరు ఏ ఫంక్షన్స్కి పిలవడం లేదు, నన్ను దేనికి వారు పలకరించడం లేదు అని చాలామంది ఇలా బాధపడుతూ దేవునికి దూరమైపోయేవారు ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము, క్రీస్తు నిమిత్తము మనుష్యులు మీ మీద చెడ్డగా మాట్లాడినప్పుడు, మనుష్యులు మీ మీద అపహాస్యము చేసి హింస పెడుతూ ఉన్నప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే పరలోకమందు మన ఫలాన్ని అభివృద్ధి చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఒక కంపెనీలో మనం పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ కంపెనీ యజమాని తన దగ్గర పనిచేసే వారందరి గురించి ఆలోచిస్తాడు. కంపెనీకి ఎవరైతే బాగా పనిచేస్తారో వారికి ఏం చేస్తాడు, ఎక్కువ బోనస్లు ఇస్తూ ఉంటాడు. అలా కాకుండా ఏదో వచ్చాం కదా, జీతానికి పని చేయాలి కదా, జీతం ఇస్తారు తీసుకొని వెళ్ళిపోవాలి అనే వాళ్ళకి ఒక రకమైన సంబంధం ఉంటుంది. అలా కాకుండా వారి నిమిత్తమే కష్టపడుతూ ప్రయాసపడుతున్న వారిని ఏం చేస్తుంటారు, యజమానులు గమనిస్తూ ఉంటారు. అలానే దేవుడు కూడా ఈ భూమి మీద క్రీస్తును బట్టి నీవు పడుతున్న హింసను, శ్రమలను చూస్తూ ఉంటాడు ఆయన. చూడకుండా ఉండే దేవుడు కాదు ఆయన. చూస్తూ ఉన్న దేవుడు మనకేం చేస్తాడంట? ఇహలోకములో మనకి ఆ ఫలితము రాకపోయినా, ఇహలోకములో మనకి ఆ శ్రమకి తగ్గ ఫలితము మనము అనుభవించకపోయినా మన ఫలము పరలోకములో అభివృద్ధి ఉంటుందంట. హల్లెలూయా. అవునండి, యేసు ప్రభువుని నమ్ముకుంటే ఇహలోక సంబంధమైన శ్రమలు ఉంటాయి, శరీర సంబంధమైన శ్రమలు ఉంటాయి. వాటన్నిటినీ ఎవరైతే జయించుకొని క్రీస్తులో సంతోషిస్తారో, మరలా ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, సంతోషించాలంట, బాధపడకూడదంట. మా మీద చాలా చాలా చెడ్డ చెడ్డ ప్రచారాలు వస్తూ ఉంటాయి. ఆ పాస్టర్ గారు మంచోడు కాదు, ఆయన తాగుబోతు, ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడని ప్రజలు మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను అనుకున్నాను, మనుష్యుల నిమిత్తము మనము మాట అనిపించుకుంటే తప్పు, కానీ యేసు ప్రభు సేవ చేస్తున్నప్పుడు, ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు మనుష్యులు అలాంటి మాటలు మనల్ని అంటున్నారు అంటే క్రీస్తులో మనము ధన్యులము అనుకున్నాము. హల్లెలూయా. ఎందుకంటే ఎవరినైనా మోసం చేస్తే వాళ్ళు తిట్టినా లేకపోతే వారు ఏదన్నా మాట్లాడినా న్యాయం ఉంటుంది. కానీ దేవుని పని చేస్తూ ఆయన ప్రజలకి సేవ చేస్తూ వచ్చిన వారి కొరకు ప్రార్థిస్తూ మా పని మేము చేసుకుంటూ ఉన్నా చెడ్డ చెడ్డ మాటలండి. ఒక్కొక్కసారి అవి చెవులు కూడా వినగలిగి మనసు రిసీవ్ చేసుకోవాలనని చెడ్డ మాటలు వింటూ ఉంటాం. అయితే దానిని బట్టి అనేక సార్లు సంతోషపడ్డామే కానీ బాధపడలేదు. ఎందుకంటే క్రీస్తు నిమిత్తము పడుతున్నాము కాబట్టి, క్రీస్తు కొరకు పడుతున్నాము. దేని కొరకు పడుతున్నాము? మా ఫలము పరలోకమందు అధికమవడానికి, మా ఫలము పరలోకమందు దేవుని దగ్గర ఇంకా ఎక్కువ కావడానికి. మనుష్యులు అంటున్న మాటలను బట్టి దేవుని దగ్గర సనుక్కోకూడదండి. చాలామంది చేసే పని ఏమిటో తెలుసా? ఎందుకయ్యా నేనేం తప్పు చేశానని నాకు ఈ చెడ్డ మాటలు, నేను ఎవరికి ఏమి ద్రోహం చేశానని నన్ను ఇలా అంటున్నారు అని శరీర సంబంధంగా ఒక్కొక్కసారి మనకి బలహీనత కలిగి బాధపడినా దేనిని బట్టి మనము శ్రమ పడుతున్నాము, ఎవరి కొరకు శ్రమ పడుతున్నామో, ఆ శ్రమలో నిజాయితీ ఉందా, నీతి ఉందానని ఎవరైతే పరీక్షించుకుంటారో మనకి కలిగిన శ్రమను బట్టి సిగ్గుపడము. హల్లెలూయా. మనకు కలిగిన క్రీస్తును బట్టి కలిగిన శ్రమను బట్టి మనము బాధపడము. ఇలాంటి మాటలు సేవకులకే కాదు, విశ్వాసులకు కూడా వస్తూ ఉంటాయి. విశ్వాసులకు కూడా వచ్చినప్పుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి విశ్వాసి, నేను ఎవరి కొరకు ఈ నిందను పడుతున్నాను? క్రీస్తు కొరకే కదా. ఆయన పరిచర్యకు వెళ్తున్నాను, ఆయన మందిరానికి వెళ్తున్నాను, ఆయనను ఆరాధించడానికి వెళ్తున్నాను, నాలో ఏ దోషము లేదు కాబట్టి మనుషులు నన్ను ఎన్ని అంటుంటే అంత ఫలము నాకు పరలోకంలో ఉంటుంది అనుకోవాలి. హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, శ్రమ వలన మనకి గొప్ప బహుమానాలు వస్తాయంట పరలోకములో. కొంతమంది అంటారు, ఏంటండి యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏ కష్టాలు బాధలు ఉండవంటారు కదా, మీకెందుకు వస్తున్నాయండి కష్టాలు అంటారు. మీకు ఒక విషయం తెలుసో లేదో కానీ యేసు ప్రభులో మనము ఎంత ఆశీర్వాదమును అనుభవిస్తామో అపవాది కూడా మనల్ని అంతే శోధిస్తాడు. యేసు ప్రభులో మనము ఎంత సంతోషంగా ఉంటామో ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మనలో ఉన్న బాధలు, మనలో ఉన్న శ్రమలన్నీ ఆయన మీద భారం వేసి మనము క్షేమంగా ఉన్నట్టు మనం అనుకుంటూ ఉంటామో అపవాది అప్పుడే మన మీద దాడి చేస్తాడు. ఎంతంటే మనము కోలుకోలేనంతగా దాడి చేస్తాడు. అయితే ఆ శ్రమలో మనము ఆనందించినప్పుడు, ఆ శ్రమలో మనము క్రీస్తు కొరకు నిలబడినప్పుడు పరలోకంలో మనకు బహుమానం ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి లోక సంబంధమైన వాటి కోసము అనిపించుకోవడానికి బాధపడాలి, కానీ క్రీస్తు కొరకు నిలవబడినప్పుడు మనుషులు మనల్ని అంటున్నారు అంటే ఎవ్వరు కూడా బాధపడని అవసరమే లేదు. హల్లెలూయా. ఈసారి ఎవరైనా అన్నారు అనుకోండి, మీరు అనండి, నన్ను దేవుడు హెచ్చిస్తాడని చెప్పండి. అలానే రెండో మాటను కూడా మనము చూస్తే మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని అడుగగా, యేసు వారితో ఇట్లనెను, పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలులకు 12 గోత్రములకు తీర్పు తీర్చుదురు. హల్లెలూయా. ఇంకొక శ్రమ ఏమొస్తుందంట, యేసు ప్రభువు నమ్ముకుంటే అన్నిటిని విడిచిపెట్టుకోవాలంట. ఏమిటంటే అన్నీ అంటే, కొంతమందిని యేసు ప్రభు నమ్ముకుంటే మాకు మీ ఆస్తులు ఇవ్వము అంటారు. కొంతమంది యేసు ప్రభు నమ్ముకుంటే మీరు మా ఇంట్లోకి రావద్దు అంటారు. కొంతమంది యేసు ప్రభు నమ్ముకుంటే మీకు మాకు ఏ సంబంధము లేదు అండి అని. ఇలా యేసు ప్రభువుని నమ్ముకున్న దానిని బట్టి పేతురు ఆయన శిష్యులకి కూడా ఈ కష్టం వచ్చింది. అందుకే ఆయన అంటున్నాడు, పేతురు, అయ్యా మేము అన్నిటిని విడిచిపెట్టుకున్నాము, ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి? అందరినీ వదిలేసుకున్నాము, ఇప్పుడు మాకు నీ వలన మాకు కలిగే లాభం ఏమిటి అని పేతురు అడిగినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, మీరు నన్ను బట్టి అన్నిటిని విడిచిపెట్టారు కాబట్టి పరలోకములో 12 సింహాసనాలని మీ కొరకు ఏర్పాటు చేశాను. ఆ 12 సింహాసనముల మీద మీరు ఆసీనులై ఇశ్రాయేలీయుల 12 గోత్రాలకు మీరు తీర్పరులుగా ఉంటారు. హల్లెలూయా. అవునండి, ఈ భూమి మీద మనం ఏం చేస్తాం తెలుసా? ఎదుటి వారి మీద అధికారము చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎదుటి వారిని మనము లోబరుచుకోవాలని ప్రయత్నం చేస్తాము. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంట, ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఉన్నా కూడా ఏమీ లేని వారిగా ఉండాలంట. అందుకే పౌలు గారు ఒకసారి అంటారు, మాకు బలమున్నను బలహీనులముగాను, నోరున్నను మాటలాడలేని మోగవారిమిగాను, ఏ పని చేయడానికైనా ఎటువంటి దానినైనా జయించడానికైనా మాకు శక్తి ఉన్నా శక్తిహీనులముగాను ఉన్నాము. దేనిని బట్టి అంట, పరలోకములో దేవుడు ఇస్తానన్న అధికారము కొరకు ఈ భూమి మీద వారు అన్నిటిని విడిచిపెట్టుకున్నారట. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు రెండవది ఏమి ఎదుర్కొంటారంట మనుషులు? అన్నిటిని పోగొట్టుకుంటారంట.
ఆస్తులను పోగొట్టుకుంటారు, బంధాలను పోగొట్టుకుంటారు, బంధువులను పోగొట్టుకుంటారు. దేనికయ్యా మేము పోగొట్టుకొని నీ సన్నిధికి వచ్చింది అంటే ఆయన అంటున్నాడు, పరలోకములో, ఇంకొక మాట కింద అంటాడు ఆయన, పరలోకములో మీకు జీవము కలుగునట్లు అని అక్కడ పేతురుతో మాట్లాడతాడు. మీరు నా కొరకు అన్ని విడిచిపెట్టుకున్నామన్నారు కదా, ఆస్తులను విడిచిపెట్టుకున్నాము, భార్యలు విడిచిపెట్టుకున్నాము, తల్లిదండ్రులు విడిచిపెట్టుకున్నాము. అయితే మీరు అన్నీ విడిచిపెట్టుకున్నా కూడా పరలోకములో మీరు జీవములో పాలివారుగా ఉంటారు అని వాగ్దానము చేస్తున్నాడు యేసయ్య. ఈరోజు మనకి ఒక మనిషి ఒక వాగ్దానము చేశాడు, ప్రమాణము చేశాడంటే దాని కొరకు ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తాం, నిజంగా చేస్తాడేమో, నా జీవితంలో నెరవేరిద్దేమోనని. అయితే ప్రభువు ఆయన కొరకు నిలవబడిన వారికి పరలోకముల అధికారాలు ఇస్తానని వాగ్దానము చేస్తా ఉన్నాడు. ఆ అధికారం ఏమిటంట, ఇశ్రాయేలుల గోత్రాల మీద, ఇశ్రాయేలుల సమూహము మీద అధికారము చేయడానికి, తీర్పరులుగా నిలవబెట్టడానికి ఆయన కొరకు అన్నిటిని విడిచిపెట్టుకున్న వారిని ఆయన నియమించుకుంటాడంట. హల్లెలూయా. 12 గోత్రాలకి 12 మంది ఉన్నారండి. ఇంకా మాకేముంటాయండి అధికారులు అనుకుంటారేమో. పరలోకములో 3 స్థానాలు ఉంటాయి. ఆ 3 స్థానాల్లో కూడా 3 రకాలైన వ్యక్తులు ఉంటారు. వారి వారి దేవుని దగ్గర ఉన్న జీవితాన్ని బట్టి, వారి వారి ఆత్మీయ స్థితిని బట్టి పరలోకములో ఆ 3 ప్రాంతాల్లో మనం ఎక్కడుంటామో తెలీదు, ఏ ప్రాంతంలో ఉంటామో తెలియదు, ఏ అధికారము దేవుడు మనకిస్తాడో తెలియదు. కానీ శిష్యులకి మాత్రం ఆయన వాగ్దానము చేస్తున్నాడు, మీ కొరకు నా తండ్రి దగ్గర 12 సింహాసనాలు ఉన్నాయి. మనం అనుకుంటాము, మనకు ఒక రాజ్యము కట్టుకోవాలి, కొంతమందిని సమూహాన్ని సమకూర్చుకోవాలి, మనల్ని సపోర్ట్ చేసే మనుషులు కావాలనుకుంటాం. కానీ ఇక్కడ యేసు ప్రభు శిష్యులకి మాకు ఏమీ లేదయ్యా, ఎటువంటి సపోర్ట్ మాకు లేదు, ఎటువంటి ఆధారము మాకు లేదు, అన్నిటిని విడిచిపెట్టుకొని వచ్చి మీ ముందు నిలబడ్డాము, అన్నిటిని వదులుకొని వచ్చి మీ ముందు నిలబడ్డాము, అయితే మాకేంటి లాభం అడగొచ్చు దేవుని దగ్గర, తప్పేమి లేదు. ఎందుకంటే ఆయన అంటాడు, పనివాడు జీతానికి పాత్రుడు. ఆయన పని చేయించుకొని అన్యాయంగా జీతం ఇవ్వకుండా ఉండే అన్యాయస్తుడు కాదు నా దేవుడు. ఆయన కొరకు నువ్వు ఏదైనా ఒక చిన్న పని చేస్తే దానికి నీకు 100 రెట్లు అధికంగా ఫలితమునిస్తాడే కానీ నీవు చేసిన దానిని మర్చిపోయేవాడు కాదు నా దేవుడు. నువ్వు చేసిన క్రియలను మర్చిపోయేవాడు కాదు నా దేవుడు.
నీవు మనుషుల కోసం చేస్తే నీ దగ్గర నుండి ప్రతిఫలము పొందుకున్న వారు దాన్ని మర్చిపోతారేమో, కానీ దేవునికి నీవు చేసిన పని అది ఏదైనా కూడా ఆయన మర్చిపోయే అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. ఆయన అంటాడు బైబిల్లో, అబద్ధమాడుటకు అన్యాయము చేయుటకు నేను నరుడుని కాను అంటాడు. మనిషి అయితే ప్రమాణము చేసి వాగ్దానము చేసి మర్చిపోతాడేమో కానీ, లేకపోతే మనుషుల ద్వారా పొందుకున్న మేలును మర్చిపోతారేమో కానీ, యేసు ప్రభు మాత్రము ఆయనకు మనము చేసిన పనిని మర్చిపోయే దేవుడు కాదంట. ఈ శిష్యులు ఆస్తులను విడిచిపెట్టుకున్నారు, బంధువులను విడిచిపెట్టుకున్నారు, స్నేహితులను విడిచిపెట్టుకున్నారు. వీరికి ఉన్న ఒకటే ఒక పని ఏమిటంట, క్రీస్తును గురించి సువార్త ప్రకటించడము, పరలోకానికి మనుషులను సిద్ధము చేయడము, పరలోక సంబంధమైన కార్యాలు క్రియలు ఎలా ఉంటాయోనని ఆయన ప్రజలైన వారికి తెలియజెప్పడము యేసు ప్రభు శిష్యులు చేయవలసిన పని. ఆ పనులు చేసుకున్నప్పుడు నిజంగానే వారికి సరి అయిన ఇల్లు ఉండదు, సరి అయిన వస్త్రాలు ఉండవు, సరి అయిన నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, ఏది కూడా సంపూర్ణంగా ఉండదు. అయితే అలాంటి నీ కొరకు, అలాంటి వారి కొరకు పరలోకములో ఫలితం ఎలా ఉంటుందంట, జీవములో నీవు కూడా ఆయనతోటి పాలివారిగా ఉంటారు. హల్లెలూయా. చాలామందికి ఈ పరలోకమును గురించి, దేవుడిచ్చే బహుమానాల గురించి చెప్తుంటే ఎగతాళి చేస్తారు. ఏమని ఎగతాళి చేస్తారు? ఎవరు చూసి వచ్చారండి పరలోకం? ఎవరు చూసి వచ్చారని మీరు ఈ మాటలు మాకు చెప్తున్నారు? అన్నీ అబద్ధాలే క్రైస్తవులు చెప్పేది, పాస్టర్స్ చెప్పేది అన్నీ అబద్ధాలే అని పరలోకానికి సంబంధించిన నీతిని గురించి, అక్కడ జరిగే బహుమానాల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యమును అంగీకరించలేని మనుషులు, దేవుని యొక్క బహుమానమును ఆశించలేని మనుషులు దేవుని క్రియలను, ఆయన మాటలను తృణీకరిస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభు అంటాడు, నమ్ముకున్న ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికే ఏదైనా కూడా కలుగుతుంది అని వాగ్దానము చేసిన దేవుడైనా నువ్వు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి పరలోకము ఇలా ఉంటుందని అంగీకరిస్తే ఆ పరలోకానికి సంబంధించిన జీవితము ఎలా ఉంటుందోనని మనము తెలుసుకోగలిగితే, ఇహలోకములో మనము క్రీస్తు కొరకు శ్రమపడినా కూడా పరలోకానుసారులైతే చెబుతున్నారు, మేము వెళ్ళి చూసి వచ్చాము. ఈ మధ్య ఒక పాస్టర్ చెప్తున్నాడు, ఏ పాస్టర్ అయితే ఎవరైతే నరకానికి వెళ్ళి వస్తారో వారు నిజమైన విశ్వాసులంట. అదేంటి నాకు అర్థం కాలేదు. నరకాన్ని నుండి తప్పించడానికి, జీవమును ఇవ్వడానికే కదా యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చింది. అలాంటిది విశ్వాసి నరకానికి ఎందుకు వెళ్ళాలి? ఇది తెలియని చాలామంది వాక్యము ఏమి చెబుతుందోనని గ్రహించని వారందరూ కూడా మాకు దేవుడు ఇది చెప్పాడు, అది చెప్పాడు, ఇది చేశాడు, అది చేశాడు కాదండి. వాక్యమేమి చెబుతుంది? ఈ లోకములో మనము క్రీస్తు కొరకు మన ఆరోగ్యమును పాడు చేసుకున్నా, ఆరోగ్యమును పాడు చేసుకోవడం అంటే ఉన్న ఆరోగ్యమును పాడు చేసుకోకూడదు, పాడు చేసుకోమని కాదండి. ఒకవేళ అనారోగ్యముతోటి నీవు క్రీస్తులో ఉండి చనిపోయినా, నీవు పడుతున్న ఆ శ్రమని నీవు చులకనిదిగా చేసి చూసినా నీవెక్కడికి వెళ్తావంట? అదృశ్యమైన ఆ పరలోకానికి వెళ్తావు. హల్లెలూయా. చక్కగా ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోబాకండి. నీవు అనారోగ్యములో ఉండి క్రీస్తు కొరకు నీవు నిలవబడి మరణిస్తే అది పరలోకానికి నిన్ను పంపిస్తుంది, కానీ దేవుడు చెప్పనిది చేయడము కాదండి. ఒక్కొక్కసారి నిజంగానే పరిచర్యకి వెళ్ళేటప్పుడు ఆరోగ్యం సహకరించదండి. పరిచర్యకి బయలుదేరేటప్పుడు ఆరోగ్యం సహకరించదు. అయినా కానీ చాలామంది ఏం చేస్తారు, నాకు ఆరోగ్యము లేకపోయినా పర్వాలేదు, మందిరములో ఏదో ఒక పని చేస్తే నాకు ఆరోగ్యం వస్తుందని బయలుదేరి వచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి కొరకు చెప్తున్నాడు దేవుడు. అంతేకాని బాగా ఉన్న ఆరోగ్యాన్ని నా కొరకు పాడు చేసుకోండి అని యేసు ప్రభు ఎప్పుడు చెప్పడు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే ఆయన పరిచర్యను ఇంకో కొన్ని రోజులు ఎక్కువ చేస్తాం. ఆయన మనకి స్వస్థతనివ్వడానికి, మనకి ఆరోగ్యమునివ్వడానికి, ఆయన గాయాల్లో, ఆయన చేతిలో గాయాలతో ఉంటే ఆ గాయాల వలన మనకి స్వస్థత వస్తుందని దేవుడు చెబితే చాలామంది అంటారు, మేము దేవుని కోసం మా ఆరోగ్యం కూడా పోగొట్టుకుంటామండి. కాదండి, దేవుని కోసం నువ్వు ఆరోగ్యం పోగొట్టుకోవడం కాదు. ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని పొందుకొని నీవు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన కొరకు నిలవబడినప్పుడు నీవు అదృశ్యమైన పరలోకాన్ని చూస్తావు.
అదృశ్యమైన దేవుని రాజ్యానికి వెళతావు అని వాక్యము రూఢిగా చెబుతూ ఉంది. ఈరోజు మనము దేవుని కొరకు శ్రమపడాలి అంటే సిగ్గుపడని అవసరం లేదండి. దేవుని కొరకు నిందపడాలంటే సిగ్గుపడని అవసరం లేదండి. వ్యక్తిగతంగా మనం ఏదైనా తప్పు చేసి ఉంటే, వ్యక్తిగతంగా మనం ఎవరినైనా దూషించి ఉంటే, వ్యక్తిగతంగా మనం ఎవరినైనా ద్వేషిస్తూ ఉంటే అప్పుడు సిగ్గుపడాలి మనం. క్రీస్తును బట్టి మనుషులు మనల్ని అంటున్నారు అంటే సిగ్గుపడని అవసరము లేదు, భయపడని అవసరము లేదు. దేవుడు అంటున్నాడు, పైగా మీరు సంతోషించి ఆనందించి గంతులు వేయండి. ఎవరికైనా చెప్తే మీరు అంటారు, మీకేమైనా పిచ్చి అయింది, మనుషులు మిమ్మల్ని తిడుతుంటే మీరు బాధపడతారేంది అంటారు. కానీ దేవుడు అదే చెప్తున్నాడు, మనుషులు బాధపడితే మీరు నవ్వుకోండి, మీ ఫలము అధికమైందని సంతోషించండి. మనుషులు నన్ను నమ్ముకున్న దానిని బట్టి మిమ్మల్ని వెలివేసి అన్నిటిని విడిచిపెట్టుకొని మీరు నా కొరకు నిలబడితే మీకు పరలోకముల సింహాసనములను ఇచ్చి అధికారము చేయడానికి తీర్పరులుగా నిలవబెడతానని, జీవములో పాలివారిగా ఉంటారని వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. క్రీస్తులో మనము అనారోగ్యమును పొందిన ఆ అనారోగ్యములో మనము ప్రభువుకి పరిచర్య చేస్తూ ఆయన దగ్గర నిలవబడిన ఈ నిత్యమైనవి అనిత్యమైన వాటి కోసము మనము ప్రయాసపడక, మన కళ్ళ ముందు ఉన్న వాటి కొరకు ప్రయాసపడక, మనము చూడని పరలోకము కొరకు విశ్వాసము కలిగి ఎవరైతే శ్రమ పొందుతారో వారికి ఖచ్చితంగా గొప్ప బహుమానమును దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అట్టి నిరీక్షణను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.